మీ అమ్మా నాన్నలు పంట వేసిన ఒక కథను మీకు అందిస్తున్నాను. దరోజీ సమీపంలోని ఒక చిన్న పల్లెటూరిలో వెంకటేశ్వర్లు, పార్వతి అనే రైతు దంపతులు ఉండేవారు. వారికి స్వంతంగా కొద్ది భూమి ఉండేది. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా వర్షాకాలం మొదలవగానే వారు తమ పొలంలో పంట వేయడానికి సిద్ధమయ్యారు. ఎండలు ముదిరి నేల వేడెక్కి ఉన్నప్పటికీ వెంకటేశ్వర్లు నాగలిని సిద్ధం చేసి పొలాన్ని దున్నడం ప్రారంభించాడు. పార్వతి ఆయనకు సహాయంగా రాళ్లు ఏరి వేయడం, కలుపు మొక్కలు తీయడం వంటి పనులు చేసేది. ఇద్దరూ కలిసి ఎంతో శ్రద్ధగా పొలమంతా దున్నారు. తరువాత మంచి విత్తనాలను ఎంచుకున్నారు. పార్వతి స్వయంగా వాటిని శుద్ధి చేసింది. ఒక శుభముహూర్తం చూసుకుని వెంకటేశ్వర్లు విత్తనాలు చల్లడం మొదలుపెట్టాడు. పార్వతి ఆయన వెంటే నడుస్తూ ఎక్కడైనా విత్తనాలు పల్చగా పడితే సరిచేసేది. వారి కష్టం వారి మొహాల్లో స్పష్టంగా కనిపిస్తోంది. విత్తనాలు చల్లిన తర్వాత వారు ఆకాశం వైపు ఆశగా చూశారు. వర్షాలు ఎప్పుడొస్తాయా అని ఎదురు చూసేవారు. కొన్ని రోజుల తర్వాత ఆకాశం మేఘావృతమై ఒక్కసారిగా వర్షం కురిసింది. భూమి తడిసి ముద్దయింది. వెంకటేశ్వర్లు, పార్వతి సంతోషానికి అవధులు లేవు. వారి కష్టం ఫలిస్తుందని వారు నమ్మారు. రోజులు గడుస్తున్న కొద్దీ భూమిలో నుండి చిన్న చిన్న మొలకలు రావడం మొదలైంది. ఆ పచ్చని మొలకలను చూసి వారి మనసులు ఆనందంతో నిండిపోయేవి. ప్రతిరోజు ఉదయం, సాయంత్రం వారు పొలానికి వెళ్లి ఆ మొలకలను పరిశీలించేవారు. వాటికి నీరు పెట్టడం, కలుపు తీయడం వంటి పనులు చేసేవారు. పంట ఎదుగుతున్న కొద్దీ వారి బాధ్యత కూడా పెరిగింది. చీడపీడల నుండి కాపాడుకోవడానికి మందులు చల్లడం, పశువులు పొలంలోకి రాకుండా కంచె చేయడం వంటి పనులు వారు ఎంతో జాగ్రత్తగా చేసేవారు. ఎట్టకేలకు పంట కోతకు సిద్ధమైంది. బంగారు రంగులో మెరిసిపోతున్న పంటను చూసి వారి కళ్లలో ఆనంద బాష్పాలు మెరిశాయి. వారి కష్టం ఫలించింది. ఆ సంవత్సరం వారికి మంచి దిగుబడి వచ్చింది. పండించిన పంటను ఇంటికి తెచ్చుకుని రాశులుగా పోశారు. వారి కళ్లలో తృప్తి కనిపించింది. చూడు పార్వతి, మనం చేసిన కష్టం వృధా పోలేదు అని వెంకటేశ్వర్లు సంతోషంగా అన్నాడు. పార్వతి నవ్వింది. అవును నాన్నా, భూమి తల్లి ఎప్పుడూ మనల్ని ఆదుకుంటుంది. మనం కష్టపడటం మానకూడదు అంతే. ఆ విధంగా వెంకటేశ్వర్లు, పార్వతి తమ శ్రమతో పండించిన పంటను చూసుకుని ఆనందించారు. వారి జీవితం నిండా ఇలాంటి కష్టాలు, వాటిని అధిగమించిన విజయాలు ఎన్నో ఉన్నాయి. భూమిని నమ్ముకున్న ఆ రైతు దంపతుల జీవితం ఎల్లప్పుడూ ఆదర్శప్రాయమేగా ఉంటుందన్నమాట. మీ తల్లిదండ్రులు కూడా ఇలా కష్టపడుతూ ఉంటే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ స్టోరీ నచ్చిందంటే కనుక ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకొక ఇంట్రెస్టింగ్ స్టోరీతో అయితే కలుద్దాం. Bye bye.